సరే, ఒకసారి హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం మాట్లాడారు చూద్దాం.
అవకాశమే లేదు
లోగడ ఒకసారి మాట్లాడారు ఆవిడ, అది కూడా చూద్దాం.
అరే నేను మాట్లాడతా. విజయలక్ష్మి గారిని ఏమని పిలుస్తారమ్మా అందరూను? విజయమ్మ. భారతిరెడ్డి గారిని భారతమ్మ, విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. అరే నేను మాట్లాడతా. విజయలక్ష్మి గారిని ఏమని పిలుస్తారమ్మా అందరూను? విజయమ్మ. భారతిరెడ్డి గారిని భారతమ్మ, విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
రైట్ రైట్ అండి. అంటే ఇప్పుడు నేను కూడా, నాకు కూడా అనుమానం ఉంది ఆవిడకున్నట్టే. ఏం చెప్తారు దానికి మీరు?
సార్. అంటే నేను అనేది ఏంటంటే ఇవాళ కొమ్మినేని గారి షోలో చేసినటువంటి ఆ అంశానికి, ఇవాళ మా అనిత గారు మాట్లాడిన సబ్జెక్టుకి, అంటే దానికి దీన్ని పోల్చడం ద్వారా దీన్ని చిన్నది చేద్దామంటే ఒక గీత పక్కన ఒక గీత పక్కన చిన్న గీత గీసి ఇది పెద్ద గీత గీసి దీన్ని చిన్నది చేద్దామనేటువంటి ఆలోచన ఉంటే దానికి దా ఇప్పుడు అలానే ఉంది, ఇప్పుడు అలానే ఉంది.
ఏం చేయట్లా అది దీనికి అలాంటి ఆలోచనలు ఎవరికి లేవు. బట్ అవి కూడా బయటకు వస్తాయి, బయటకు వస్తాయి. అలా కాదండి, గతంలో గతంలో జరిగిన సంఘటనలు మీరు ఎందుకు మాకు సంబంధం లేదన్నట్టు.
ఇక్కడ ఇక్కడ పర్టికులర్గా ఒక ఒక
ఇప్పుడు ఆవిడ మీ హోంమంత్రి, ఇప్పుడు హోంమంత్రి.
ఇప్పుడు హోంమంత్రి అండి, అప్పుడు ఆ మాట్లాడినప్పుడు ఎవరు, అప్పుడు ఏ ఏ ప్రభుత్వం జరిగింది దా అది మీరు కేవలం ఒక ఐదు పది సెకండ్లు మాత్రమే పెట్టారు.
సో అప్పుడు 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 ప్రతిపక్షంలో ఉంది కాబట్టి అప్పుడు ప్రతిపక్షంలో ఉంది కాబట్టి అప్పుడు ప్రతిపక్షంలో ఉంది కాబట్టి పూర్తి వీడియో పెడితే అది మీరు ఆవిడ చెప్పింది న్యాయం అయిపోతుందా?
పూర్తి వీడియో పూర్తి వీడియో అందరికీ అవైలబిలిటీలో ఉంది. సమయం
పూర్తి వీడియో చూపిద్దాం, మీరు అడిగినట్టు పూర్తి వీడియో చూపిద్దాం, ఆవిడ చెప్పింది కరెక్ట్ అయిపోద్దా?
ముందు వెనక సార్ సార్ తప్పుగా మాట్లాడితే ఎవరు మాట్లాడినా తప్పు తప్పే, దాన్ని ఎవరు కూడా కాదంటానికి అవకాశం లేదు.
రైట్, ఇది అప్రిషియబుల్. సో ఆవిడ తప్పుగా మాట్లాడింది.
వినండి చెప్తాను సార్. ఇప్పుడు సబ్జెక్టు అనిత గారు మాట్లాడి ఇప్పుడు సార్ ఇప్పుడు జరిగేటువంటి సార్ కాదు, వినండి వినండి సార్, ఇప్పుడు అది పూర్తి వీడియో నేను చూసిన తర్వాత చెప్పగలుగుతాను.
నో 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 అది అది చెప్పండి, నేను మీ సబ్జెక్ట్లోకి వస్తా. ఆవిడ తప్పుగా మాట్లాడిందా లేదా అది చెప్పండి, అది అది చెప్పండి, నేను ఎంబడే వచ్చేస్తా ఈ సబ్జెక్ట్.
నేను ఒక మాట చెప్తానండి సార్, దానికి ముందర వెనక కూడా ఏ ఎటువంటి సందర్భాలు ఉన్నాయనేటువంటి కూడా మనం మాట్లాడాలి.
సో ఇంత మీ కళ్ళ ముందు ఆవిడ మాట్లాడింది కూడా మీకు తప్పుగా అనిపించట్లేదా? నో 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 ఆవిడ మాట్లాడింది కూడా మీకు తప్పుగా అనిపించట్లేదా?
కానీ ఇక్కడ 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 గొప్ప విషయం ఉందండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని గురించి తక్కువ చేసి మాట్లాడటం, దాని తర్వాత కొమ్మినేని గారు సాక్షి టీవీలో కూర్చొని దీనికి సంబంధించి దేవతల రాజధాని అనేటువంటి దాన్ని ఒక అంశంగా తీసుకొని మాట్లాడినటువంటి అంశానికి, అనిత గారు మాట్లాడిన అంశానికి నేను చెప్తా ఉన్నానండి. ఇక్కడ ఏ పర్టికులర్గా ఒక మహిళ లేదా ఇద్దరు మహిళల గురించి అని మాట్లాడాల, ఎంటైర్ andhra pradesh యొక్క ప్రాంత ప్రజలు ఆ మహిళల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి చూపించమనండి.
టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక కథనాన్ని ఆధారంగా చేసుకొని ఆయన కాదు కాదు చెప్పే నేను చెప్పేది శాంతం వినండి, నేను చెప్పేది శాంతం వినండి.
మీ దగ్గర ఉంటే చూపించండి. అమరావతి ప్రాంతంలో
టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనం రాసింది నా మిత్రుడే, సాటి జర్నలిస్టు. ఆయన రాసిన దాంట్లో ఎక్కడ అమరావతి ప్రస్తావన లేదు, మూడే మూడు రాష్ట్రాలకు సంబంధించిన ప్రస్తావన ఉంది. అది కూడా National AIDS Control Society NACS ఒక నాలుగైదు సంస్థలు ఎన్జిఓలతో కలిపి తయారు చేసిన రిపోర్ట్లో కర్ణాటక, andhra pradesh అండ్ మహారాష్ట్రలో సెక్స్ వర్కర్స్ సమస్య పెరుగుతుంది అంత మాత్రమే ఉంది. అంతకుమించి అభ్యంతరకరమైన మాటలు ఆ స్టోరీలో ఎక్కడా లేవు. చాలా సెన్సిబుల్గా రా రాసిన స్టోరీ. దాన్ని ఆయన తప్పుదో పట్టించారు. నేను మీతో ఇక్కడ నేను అదే చెప్తున్నది, మీతో పూర్తిగా ఏకీభవిస్తా, ఐదు వందల శాతం ఏకీభవిస్తా. మీరు వంద అంటే నేను ఐదు వందలు అంట. ఆ స్టోరీ పర్ఫెక్ట్గా ఉంది. స్టోరీ నుంచి అనవసరమైన డీవియేషన్ వాళ్ళు తీసుకున్నారు. They are Subject to be punishment, అందులో డౌట్ ఏం లేదు. బట్ ఇదే పారదర్శకత అన్ని కేసుల్లోనూ మీరు చూపిస్తారా అంటున్నా.
ఖచ్చితంగా అన్ని అన్ని కేసుల్లో పారదర్శకత చూపించాల్సిన అవసరం చట్టబద్ధంగా ఉంది. ఇక్కడ నేను ఇప్పుడు ఏ విషయం మాట్లాడినా ఉన్న సమస్యని డైల్యూట్ చేసేటువంటి క్రమంలో తప్ప ఇంకోటి లేదు. ఇవాళ వైసీపీ లైన్ ఏంటి? వైసీపీ అనేది కొమ్మినేని గారి అక్రమ అరెస్టు. అక్రమ అరెస్టు అంటే ఆయన అన్న మాటల్ని వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళు సమర్థిస్తూనే ఉన్నారు అనేటువంటిది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఎప్పుడు ఇక్కడ ఈ రోజు వరకు కూడా ఆ అన్న మాటని స్వయంగా కొమ్మినేని గారు ఏం చెప్పారు? ఈ రోజు వరకు నన్ను భారతి గారు కానీ జగన్ గారు కానీ ఎవరు కూడా ఎందుకని ఈ విధమైన సమస్య వచ్చింది, ఈ విధమైనటువంటి కామెంట్స్ ఎందుకు చేశారని ఎక్కడా కూడా అడగలేదు అని స్వయంగా ఆయన చెప్పాడంటే వారు ఎంత బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించారనేటువంటిది ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఒకటి సార్, ఇవాళ అమరావతి అనే దానిపైన ఖచ్చితంగా చాలా andhra pradesh ప్రజలు ఎంతో ఆశ పెట్టుకున్నారు. అటువంటి andhra pradesh అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసేటువంటి పెద్ద కాన్స్పిరసీలో భాగంగా వారు చేసినటువంటి ఆ ఆ వ్యాఖ్యానాలు కాబట్టి దాన్ని ఖచ్చితంగా అందరం ఖండించాల్సిందే.
ప్రజా వ్యతిరేకతని డైవర్ట్ చేయడానికి అక్రమ కేసులు పెడుతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి.
ఈ ఈ అవును.